హాయ్ అండి, welcome to my channel. ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని ఒకసారి విజిట్ చేసి మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇవాల్టి వీడియోలో 3 రకాల పప్పులు కలిపి మురుకులు చాలా ఈజీగా ఇంకా క్రిస్పీగా ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇలా చేసి పెట్టుకున్నారంటే పిల్లలు స్నాక్స్ బాక్స్లోకైనా అలాగే ఈవినింగ్ టైంలో ఇంటికి వచ్చిన తర్వాత తినడానికి కూడా చాలా చాలా బాగుంటాయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా కుక్కర్ తీసుకొని అందులోకి ఒక పావు కప్పు సగ్గుబియ్యం వేసుకోండి. అలాగే ఒక పావు కప్పు పెసరపప్పు, ఇంకా ఒక పావు కప్పు శనగపప్పు వేసుకోండి. ఈ కొద్ది పప్పుతోనే చాలా మురుకులు అయితే వస్తాయండి. ఇప్పుడు వీటన్నింటినీ శుభ్రంగా 1కి 2 సార్లు కడిగేసి అవి మునిగేంత వరకు నీళ్లు వేసేసి కుక్కర్ మూత పెట్టేసేయండి. తర్వాత కుక్కర్ని స్టవ్ పైన పెట్టేసి 2 విజిల్స్ రానిచ్చుకొని ఆవిరి మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూసామంటే అన్ని పప్పులు కూడా చక్కగా ఉడికిపోయి ఉంటాయి అన్నమాట. ఇలా ఉడికిపోయిన పప్పుని కొద్దిసేపు బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోండి. పప్పులు ఉడికించుకున్న తర్వాత ఒకవేళ మీకు కుక్కర్లో ఎక్స్ట్రా నీళ్లు ఉంటే కనుక వాటిని సపరేట్గా తీసుకొని తర్వాత మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అయితే ఇలా వెడల్పుగా ఉండే ఒక ప్లేట్లోకి తీసుకొని అలాగే మిగిలిన పప్పుల్ని కూడా మిక్సీ పట్టేసుకొని దానిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ప్లేట్లోకి పొడి బియ్యం పిండి అయితే తీసుకోవాలండి. ఇక్కడ నేను పప్పులన్నీ కూడా పావు కప్పు చొప్పున తీసుకున్నానండి. సో వాటన్నింటికి కలిపి ఇక్కడ 4 కప్పుల బియ్యం పిండి అయితే వేసుకున్నాను. అలాగే కొద్దిగా బటర్ కూడా వేసుకోండి. మీరు ఈ బటర్ ప్లేస్లో నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేదంటే వేడి వేడి నూనెను కూడా వేసుకోవచ్చు అండి. కాకపోతే బటర్ కానీ నెయ్యి కానీ వేసుకుంటే టేస్ట్ బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు అందులోనే 1 టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, ఇంకా 1 టేబుల్ స్పూన్ వాముని ఇలా చేతిలో వేసుకొని నలుపుకొని వేసుకోండి. ఇంకా ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకొని అన్నీ మిక్స్ అయిపోయేలాగా బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకునేటప్పుడు బటర్ మొత్తం పిండిలో కలిసిపోయేలాగా చేతితో రబ్ చేసుకుంటూ కలిపేసుకోండి. మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత పిండి అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ పిండిలో ముందుగానే మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్న పేస్ట్ని అయితే కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఇలా పక్కకు తీసి పెట్టుకొని పిండి కలుపుకోవటం వల్ల పిండి అయితే జారుడు కాకుండా జాగ్రత్తగా కలుపుకోవచ్చండి. ఒకేసారి అంతా వేసుకొని కలుపుకున్నారంటే అర్థం కాదనమాట. సో ఇలా కొద్దిగా పక్కకు తీసి పెట్టుకొని కలుపుకోండి. మిక్సీ పట్టుకున్న పిండి మొత్తం వేసుకొని కలుపుకున్న తర్వాత ఒకవేళ పిండి కనుక లూజ్ అయింది అనిపిస్తే కనుక ఇంకొద్దిగా పొడి బియ్యం పిండి వేసుకొని కలుపుకోండి. ఇక్కడ నాకు కూడా పిండి అయితే కొద్దిగా లూజ్గా అయిందండి. సో ఇంకొక పావు కప్పు పిండి వేసుకొని కలిపేసుకుంటున్నాను. నాకైతే 4 కప్పుల మీద ఒక పావు కప్పు పిండి అయితే ఎక్స్ట్రా పడిందండి. కలుపుకునేటప్పుడు పిండి కన్సిస్టెన్సీ చెక్ చేసుకుంటూ ఫైనల్గా పిండి అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, అలా వచ్చేలాగా కలిపేసుకోవాలన్నమాట. పిండి మొత్తం కలుపుకున్న తర్వాత పిండి అయితే మరీ లూజ్గా ఉండకూడదు, అలాగని గట్టిగా ఉండకూడదు అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు దీనిపైన ప్లేట్ పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మురుకుల గొట్టం తీసుకొని దానికి ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఇలా 3 హోల్స్ ఉండే బిల్ల వేసుకోండి. తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని అయితే కొద్దిగా సపరేట్గా తీసుకొని ఒక ప్లేట్లో కొద్దిసేపు చేత్తో ఇలా బాగా కలుపుకోండి. ఇలా పిండిని ఎంత బాగా కలుపుకున్నామంటే మురుకులు అయితే అంత గుల్లగా వస్తాయండి. పిండి మొత్తాన్ని ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత సిలిండర్ షేప్లో చేసేసుకొని మురుకుల గొట్టంలో పెట్టేసుకోండి. అలాగే పిండి మొత్తం కలుపుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే ఈ టైంలోనే వేసుకొని కలిపేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఒక బటర్ పేపర్ పైన మురుకుల్ని ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఫస్ట్ పొడవుగా ఒత్తేసి దానిని రౌండ్గా తిప్పేసామంటే మురుకులు అయితే వచ్చేస్తాయండి. చూస్తున్నారు కదా ఎంత ఈజీనో. నేనైతే ఇక్కడ కొద్దిగా చిన్న చిన్న సైజులోనే మురుకులు అయితే చేస్తున్నానండి. ఇలా మురుకులు చేస్తూనే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ని అయితే హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ని హీట్ చేసుకునేటప్పుడు మంటని మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలన్నమాట. ఆయిల్ కాగిందో లేదో చెక్ చేసుకోవటానికి కొద్దిగా పిండిని అందులో వేసి చూసామంటే అది అమ్మటే పైకి వచ్చేసిందంటే ఆయిల్ కాగిపోయినట్లు అనమాట. ఇప్పుడు ముందుగానే ఒత్తి పెట్టుకున్న మురుకులను అయితే ఇలా ఆయిల్లో వేసేసుకోవాలండి. ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుంటూ ఆయిల్లో ఎన్ని పడతాయో చూసుకొని వేసేసుకోండి. ఆయిల్లో వేసిన తర్వాత వాటిని అయితే కదపాల్సిన అవసరం లేదండి, వాటంతట అవే పైకి వస్తాయన్నమాట. అవైతే కాలుతూ ఉంటాయి. ఈలోపు రెండవ వైపు కావాల్సిన మురుకులను కూడా రెడీ చేసి పెట్టుకోండి. ఇలా చేసి పెట్టుకున్నారంటే ఒక వాయ కాలంగానే ఇంకొక వాయ ఫ్రై చేసుకోవచ్చు అనమాట. అలాగే ముందుగానే ఆయిల్లో వేసిన మురుకులను అయితే రెండు వైపులకు తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇంకా మీరు ఒక విషయం అబ్జర్వ్ చేసినట్లయితే మనం మురుకులు వేసినప్పుడు ఆయిల్లో ఎక్కువగా నురగలు వస్తాయన్నమాట. అవి ఫ్రై అయ్యే కొద్దీ నురగలు అయితే పూర్తిగా తగ్గిపోతాయండి. అలా నురగలు తగ్గిపోయాయంటే మురుకులు ఫ్రై అయిపోయినట్లు అనమాట. ఈ టైంలో ఆయిల్లోంచి తీసేసుకొని పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. సేమ్ ఇలాగే మిగిలిన మురుకుల్ని కూడా వేసుకొని కాల్చుకోవాలండి. కాల్చుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట.
అంతేనండి, చాలా సింపుల్గా మురుకులు అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో చూశాక ఎప్పుడు మురుకులు చేయని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేస్తారండి. అంత ఈజీ అనమాట. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే సూపర్గా ఉంటాయన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. నోట్లో పెట్టుకోగానే క్రిస్పీగా ఇంకా తిన్న కొద్దీ తినాలనిపిస్తాయి అన్నమాట. మీరు కూడా ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
అలాగే వీడియో
నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.